బైబిల్లను అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం చూడండి.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును
ఆ, అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుసుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండుడి.
ఎడతెగక.
ప్రియ దేవుని బిడ్డారా, అపోస్తుల కార్యము గ్రంథము సువార్త పరిచర్యలకు ఒక నాంది, ఒక పునాది. అపోస్తులు అంటే ప్రభువుతో నడిచిన వారు, ప్రభువుని వెంబడించిన వారు. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, ఆయన రాజ్య వ్యాప్తి కోసం ఆయన ఎన్నుకున్న పన్నెండు మంది ఆయన వార్తను ప్రచురపరుస్తూ ఆయన సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డారా ప్రార్థన చేస్తూ ఉన్న ఆ కాలం పెంతెకోస్తు దినమున యాభయో రోజు వీరందరూ కూడా కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, వీరు మేడగదిలో ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. మేడగదిలో ఉన్నవారు నూట ఇరవై మంది. ఈ నూట ఇరవై మంది ప్రియ దేవుని బిడ్డారా ఒక ప్రాంతానికో, ఒక మతానికో, ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తులు కాదు. వీళ్ళందరూ వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, స్తుతిస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ గదంతయు వెలుగుతో నింపబడెను. ఆయన సన్నిధి ఆ గదిలోనికి ప్రవేశించారు. ఒక్కొక్కరు ప్రియ దేవుని బిడ్డారా దేవుని ఆత్మతో నింపబడిన వారై ఉన్నారు. అక్కడ ప్రియ దేవుని బిడ్డారా అనేక మంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే నూట ఇరవై మంది అన్య భాషలతో వారు మాట్లాడటం ప్రారంభించారు. నూట ఇరవై మంది రక్షింపబడి ప్రభు సన్నిధిలో వారు బాప్తిసం, ప్రియ దేవుని బిడ్డ రక్షింపబడి యేసు ప్రభువును స్వరక్షకుడుగా అంగీకరించి వారు ప్రభువుని వెంబడించడానికి ఇష్టపడ్డారు. ప్రియ దేవుని బిడ్డ, మొదటి ప్రసంగం పేతురు మేడగదిలో నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డ పరిశుద్ధాత్మ పేతురును దర్శించినప్పుడు ఆయన బయటకు వచ్చి ఆయన ప్రారంభ మాట్లాడటం ప్రారంభించిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది రక్షింపబడ్డారు. ఒకే ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది రక్షింపబడ్డారు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క ఆత్మతో నింపబడినప్పుడు చేసిన పరిచర్య ప్రత్యేకంగా ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మతో, అభిషేకముతో, ప్రార్థనతో, కృపతో ప్రియ దేవుని బిడ్డలారా నింపబడినప్పుడు నీవు ప్రభు సన్నిధిలో చేసిన ప్రతి ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చింది. ఆమేన్, హల్లెలూయా. ఇది అవ్వదని, ఇవ్వడని, కాదని, ఇది అసాధ్యమని అనుకోనవసరంలా. యేసయ్య సాధ్యపరుస్తాడు. కష్టమైన సమస్య అయినా, రోగమైన, ఇరుకైనా, ఇబ్బందులైనా ఆయన అన్ని అన్నిటినీ సమకూర్చేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మూడు వేల మంది సంఘములో చేర్చబడ్డారు. ఒకటి వాళ్ళందరూ కూడా కలిసి పేతురు దగ్గరకు వచ్చారు. పేతురు దగ్గరకు వచ్చి, మేము రక్షింపబడ్డాం, యేసు ప్రభువును దేవుడిగా మేము అంగీకరించాం, మా విధానం మారింది, మా భక్తి మారింది, మా యొక్క ఆరాధన క్రమం మారింది, మా పద్ధతులు మారినవి. వాళ్ళు పేతురు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేమేం చేయాలి? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే భక్తి వాళ్ళకి తెలియదు, ప్రార్థన వాళ్ళకి తెలియదు, విశ్వాసం వాళ్ళకి తెలియదు, పరిశుద్ధంగా ఉండుట వాళ్ళకి తెలియదు. వాళ్ళు ప్రతి దేవుని బట్టి శపింపబడిన స్థితిలో, ఏది పట్టుకున్న అప్పులు, ఏది పట్టుకున్న భయంకరమైన స్థితిలో వారు ఉండి ఉండగా జీవితాలు వాడు ఊహించుకోవటమే భయం అయిపోయి ప్రభువుని అంగీకరించారు. ప్రభువుని అంగీకరించి పేతురు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా ఈ భక్తిని కొనసాగించడానికి మేమేం చేయాలి, మేమేం చేయాలి? ఎప్పుడైనా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, నువ్వు దేవునితో ఉంటున్నావు, మోకరిస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు. ఇప్పటికి ఇరవై రోజులు దాటి వెళ్ళిపోయింది. ప్రభు సన్నిధిలో నువ్వు కూర్చొని, ప్రభువా నీ పనిలో, నీ మందిరంలో, నీ సన్నిధిలో ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలము రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాం, మేమేం చేయాలి? ఎప్పుడైనా నువ్వు దేవుని అడిగావా? నీ అవసరతలు దేవుని ముందు పెడుతున్నావు, నీకు ఏది కావాలో దేవుని అడుగుతున్నావు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, నేను ఎలా ఉండాలి, నేనేం చేయాలి, నేను దేవుని సన్నిధిలో లేక దేవుని పనిలో నా పాత్ర ఏంటి అని మనము ఎప్పుడైనా అడగటానికి ఇష్టపడుతున్నాం. వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేమేం చేయాలి, మేమేం చేయాలి? అందుకే యాకోబు అంటాడు, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అడగకనే అడగకపోవటం వల్లనే పొందుకోలేకపోతున్నారు అంటాడు. అడుగుడు ఇవ్వబడును, వెదకిడి దొరుకును, తట్టుడు తీయబడును. మరి ఎందుకు ఎందుకు తెరవబడతలా, ఎందుకు తీయబడతలా, ఎందుకు పొందుకోలేకపోతున్నావు అంటే అడగటం కుదరట్లా. ఒకవేళ అడిగినను ఎలా అడుగుతున్నావు అంటే మన స్వప్రయోజనాల కోసం, మన సుఖం కోసం, మన లగ్జరీ లైఫ్ కోసం వాటిని అడుగుతున్నాం. కానీ దేవుని అడిగే విషయంలో అవి కాదు ప్రియ దేవుని బిడ్డ. దేవుని అడిగే విషయంలో ఆమెను హన్నావలే ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు ఒక బిడ్డనిస్తే వాడిని నీ సేవలో నేను వాడతాను. దేవుడు నీ జీవితంలో నువ్వు మునుపు చూడని మేలును చూస్తావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక నూతన అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అది నువ్వు అనుకున్నట్టుగా కాదు, ఆయన అనుకున్నట్టుగా దేవుడు నీ జీవితంలో. నేను నా వ్యక్తిగత జీవితంలో నేను ఇటు నుంచి సహాయం వస్తుందని ట్రై చేసిన ప్రతిసారి నాకు సహాయం రాలేదు. అటు నుంచి వచ్చింది, కానీ నేను అనుకున్న ఆ దిక్కు నుంచి నాకు సహాయము ఏమాత్రం అందలేదు.
మీరు అక్కడేమో తప్పిపోతున్నారేమో, అక్కడే మోసపోతున్నారేమో, ఒకంత మీరు గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పని, దేవుని కార్యాలు, దేవుని ఏర్పాటు, దేవుని చిత్తము నీవు అనుకున్నట్టుగా ఉండదు. అది ఉండదు. ఇక్కడ దేవుని పని ఎప్పుడు మనం అనుకున్నట్టుగా ఉండదు. దేవుని పని ఎప్పుడు కూడా ఆయన అనుకున్నట్టుగా ఆయన చిత్తానుసారంగా నీ జీవితంలో చేస్తాడు. మనకు ప్రణాళికలు ఏం అవసరం లేదు, ఆమేన్. మనకు ప్లాన్లు ఏం అవసరం లేదు. దేవా, నా చిత్తం నీ పట్ల ఎలా ఉందో దాన్ని చెయ్యి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రేమ మనకి అర్థం కావాలి. వెల్లలు లేని ప్రేమ, షరతులు లేని ప్రేమ. ఆయన మనలను ప్రేమించిన విధానం ఎంతో గొప్పది. అందుకని ఒక భక్తుడు అంటాడు, నా గతము తెలిసి కూడా ఆయన నన్ను ఇష్టపడ్డాడు. నువ్వు ఇలా ఉంటే నేను నిన్ను ప్రేమిస్తానల్లా. నాకు షరతులు లేని ప్రేమ అంటే ఏంటంటే నువ్వేమి ఇవ్వనవసరంలా, నువ్వు ఎక్కడికి రానవసరంలా. షరతులు లేని ప్రేమ. నీవు నీవుగా యేసయ్య దగ్గరకు వస్తే ఆయన నిన్ను గొప్పగా చేసి నీవేంటో మర్చిపోయేలాగా నిన్ను దీవించుటకు శక్తి కలిగిన వాడు. అందుకని దేవుడు లోకమును ప్రేమించాడు, ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి బహుమతిగా ఇచ్చాడు. నాతో ఆయన ఒక వ్యాఖ్యానకర్త రాస్తాడు, యేసు అందరికీ బహుమానం. ఒకవేళ నీకు ఇచ్చిన వస్తువుల్లో నువ్వెంత బాధ్యతగా ఉంటున్నావు? నీ బిడ్డల విషయంలో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, నీ కుటుంబ విషయంలో నువ్వెంత బాధ్యతగా ఉంటున్నావు? దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన బిడ్డల్ని ఎలా పెంచుతున్నావు? దేవుడు నీకు ఇచ్చి ప్రేమించి ఇచ్చిన ఆరోగ్యాన్ని ఎలా చూసుకుంటున్నావు? దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన భార్యను, దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన బిడ్డలను, దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన సంఘమును, దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన సంథింగ్ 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 ఏమేమి ఇచ్చాడో నీకు తెలుసు. కానీ వాటి విషయంలో నువ్వు బాధ్యత కలిగి ఉంటున్నావా? బాధ్యత కలిగి ఉంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు ఇప్పుడు కూడా నీకు ఇవ్వగలడు, ఇప్పుడు కూడా నీకు ఇవ్వగలడు. నువ్వు ఊహించని దానికన్నా ఉన్నతంగా ఇవ్వగలడు, కానీ ఇస్తే. అందుకని యేసుని దేవుడు అందరికీ బహుమానంగా ఇచ్చాడు. ఒకవేళ ఆ యేసు ఈ రోజున ప్రభువా నీవు నాకు కావాలి అంటే ఆయన నీ హృదయంలో స్థానాన్ని ఏర్పరచుకొని నిన్ను నిన్నుగా ప్రేమిస్తాడు.
ఏ రోజన్నా నువ్వు పొట్టిగా ఉన్నావు మీ ఇంటికి రావు అని యేసయ్య అన్నాడా? మీ బ్యాంక్ బ్యాలెన్స్ లేదు మీ ఇంట్లోకి రాను అని యేసయ్య అన్నాడా? నీ ఇంట్లో గోల్డ్ లేదు నేను రానని ఎప్పుడన్నా అన్నాడా? నీకు సరైన ప్లానింగ్ లేదు నీ ఇంట్లోకి రానని ఎప్పుడన్నా ఎవరితోనన్నా దేవుడు మాట్లాడిన చరిత్ర సాక్ష్యం రూపంగా కానీ వాక్య రూపంగా కానీ చరిత్రలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సందర్భమైనా ఉందా? లేదు. ప్రియదేవుని బిడ్డ, ఆమేన్, హల్లెలూయా. ఆయన నీ స్థితిని తెలుసుకోడా నిన్ను ప్రేమిస్తానికి ఇష్టపడుతున్నాడు. అదొకటి చాలు. అందుకనే ఇక్కడ ఆ యొక్క మూడు వేల మంది పేతురు దగ్గరకు వచ్చాయా, మేమేం చేయాలి మేమేం చేయాలి అని అడుగుతుంటే క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితానికి కొన్ని ఏడు మెట్లు పునాది సిద్ధాంతం అంటారు వీటిని. వాటిని చదివించి మీకు నేర్పించి నేను ప్రార్థన చేస్తాను.
వారి మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురుని పరమ అపోస్తులు అడగగా అడగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ
వారి ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేద్దామని పేతురుని కడమ అపోస్తులను అడగగా, చూడండి, పేతురు మీరు మారు మనసు పొందాలి. దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి. మొట్టమొదట యేసు ప్రభువును దేవుడిగా అంగీకరిస్తున్న నీవైతే మొదటి మెట్టు మారు మనసు పొందాలి. మీరు మారు మనస్సు పొందాలి అంటే ఇంతకు ముందున్న స్వార్థం, ఇంతకు ముందున్న అసూయ, ఇంతకు ముందున్న పాపము, ఇంతకు ముందున్న ఆ యొక్క లోక సంబంధమైన వాటిని పూర్తిగా మార్చుకోవాలి. మొదట పేతురు ఏం చెప్తున్నాడంటే మీరు మారు మనసు పొందాలి. అంటే ఇంతకు ముందు ఉన్న శరీర సంబంధమైన వాటిని చంపుకొని యేసయ్య కోసం నిలబడటానికి ఇష్టపడాలి. దేవుని బిడ్డలారా, అదే మారు మనసు అంటే అదే. ఇంతకు ముందులాగా మనం జీవించటం దేవుని చిత్తం కాదు. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితం అందరిలాగా ఉండదండి, ఒక ప్రత్యేకంగా ఉంటుంది. రెండోది ఏమంటాడు చూడు,
పాప క్షమాపణ నిమిత్తము
పాపము క్షమించబడు నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకోవాలి.
ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందవలెను.
మారు మనసు పొందటమే కాదు, పాప క్షమాపణ నిమిత్తమై ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకోవాలి.
ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసము
ఇది రెండో మెట్టు. బాప్తిసం తీసుకోవటం అంటే ఎందుకు బాప్తిసం తీసుకోవాలి? నువ్వు మారు మనసు పొందావు, బయట నీ రూపం మారదు, నీ రంగు మారదు, నువ్వు హైట్ అవ్వవు, నువ్వు పొట్టవో, నీకు పొట్టు రాదు, ఉండ పొట్టు పోదు. ఇప్పుడు అలాగే ఉంటాం. నిన్ను తీసుకెళ్ళి నీటిలో ముంచి పరిశుద్ధపరిచి బయట తీయటం వలన నీవు మారు మనసు పొందావని నీకు నీవు ముద్రవేయబడుతుంది. అలాగే ప్రతి పరలోకంలో ముద్రవేయబడతావు. సమాజము సంఘము నిన్ను గుర్తిస్తుంది. ఇది మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును బాప్తిసం పొందాలి. కిందకు వస్తే అప్పుడు మీరు పరిశుద్ధ ఆత్మ వరాన్ని పొందుతారు. దేవుని బిడ్డలారా, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితే అద్భుతమైన కార్యాలు దేవుడు నిన్ను నిలబెట్టి చేయిస్తాడు. ఇది ఊరికే రాదు, ఊరికే రాదు. దీనికోసం కష్టపడాలి, దీనికోసం త్యాగం చేయాలి, దీనికోసం కన్నీరు కార్చాలి, దీనికోసం నలిగిపోవాలి, దీనికోసం విశ్వాసంలో నీవు నింపబడాలి. అప్పుడు నీ జీవితాన్ని ప్రభువు దర్శిస్తాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఎస్పెషల్లీ ఆర్కెస్ట్రా వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, వర్షిప్ చేసేవాళ్ళు. మేము గోదావరి కానీ పెద్ద మీటింగ్, ఆ మీటింగ్లో మేము ఆరాధనలో పాల్గొన్నాం. మాకు ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే ఒక యాభై అరవై స్లిప్పులు వస్తున్నాయి మాకు, పలానా పాట పాడమని చెప్పేసి. అంతా ఓ పాస్టర్ గారు చూశారు. చూసి ఆరాధన అయిన తర్వాత మమ్మల్ని రూమ్లో పిలిచారు. పిలిచి ఆయన అన్నాడు, అసలు మీ పోస్ట్ ఏంటో తెలుసా అని అన్నాడు ఆయన. మేము అప్పటికి ఇంకా సేవలో అసలు ఆలోచనే లేదు, మేము మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నాం. జోజీ లాగా, మా చిన్న పండు పెద్ద పండు లాగా మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నాం. ఆయన మమ్మల్ని పిలిచి ఆయన అన్నమాట ఏంటంటే, మీ పని ఏంటో తెలుసా అని అన్నాడు. ఏంటన్నా? మీది లూసిఫర్ జాబ్. ఇది దేవునికి ఇష్టమైంది. అక్కడ ఆ యొక్క మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నవాడికి గర్వం ఉంటుంది. జాగ్రత్త దేవుని బిడ్డారా. వెన్నులో వణుకు పుట్టింది మా, ఏలు చూపించి మా ముఖం మీద మీరు జాగ్రత్త అన్నారు. ఆధ్యాత్మిక జీవితంలో మేము ఎదుగుతున్న ప్రతిసారి అది ఈ రోజుకు కూడా మాకు ఆ మాట వెంటబడుతూనే ఉంటుంది. మేము ఆ యొక్క ఫీల్డ్ మానేసి బైబిల్ ట్రైనింగ్ అయ్యి సేవలోకి వచ్చి ఈ రోజు నిలబడినప్పుడు కూడా ఆయన ఆ మాట మమ్మల్ని గుర్తు చేస్తున్నట్టుగా అనిపిస్తూనే ఉంటుంది. మీరు జాగ్రత్త అని మాట. నువ్వు నిలబడ్డావు. అందుకని బైబిల్ అపొస్తలుడైన పౌలు అంటాడు, నిలబడుతున్నానని తలస్తున్న నీవైతే పడకుండా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. నేను నిలబడుతున్నా, నేను నిలబడుతున్నా కాదు, నిలబడ్డవాడే పడతాడు. నిలబడ్డవాడికే పడేస్తుంది, నిలబడ్డవాడే పడిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను నిలబడ్డానని చెప్పు తలస్తున్న నీవు పడకుండా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించు. నువ్వు నిలబడాలి అంటే, నువ్వు దేవునితో దగ్గరగా ఉండాలి అంటే, నీవు పొందుకున్న రక్షణను కాపాడుకోవాలంటే మూడోదిగా నీకు కావాల్సింది పరిశుద్ధాత్మ అనే వరాన్ని నువ్వు పొందుకోవాలి. ఆరాధనలో నా ముందు నా ముందు పరిచర్యలో నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని నీవు అనుభవించాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తే ఈ లోకంలో ఏది నీవు అడగవో యేసయ్యతో కూడా నడుస్తావు.
ఎవరి మీద అసూయ కలిగి ఉన్నావంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలా. ఎవరి మీదైనా నీవు కోపం కలిగి ఉన్నావంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలా. నువ్వు ఎవరి మీద ఏదైనా చెప్తున్నావంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలా. ఇంకా నువ్వు అబద్ధం ఆడుతున్నావంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలా. నువ్వు ఇంకా నీలో లోపం కనబడుతుందంటే నీ పరిశుద్ధాత్మను పొందుకోలా. నీ చూపు మారలేదంటే పరిశుద్ధాత్మను పొందుకోలా. నీ మాట మారలేదంటే పరిశుద్ధాత్మను పొందుకోలా. నీ ప్రవర్తన మారలేదంటే పరిశుద్ధాత్మను పొందుకోలా. పరిశుద్ధాత్మ కిందకి రా, అడుగు, ఆయన దర్శిస్తే నీ జీవితానికి సమృద్ధి జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు సుఖాలనే కాదు కష్టాలను కూడా ఇస్తాడు. సుఖాలను అనుభవించినప్పుడు సంతోషించిన మనం కష్టాలు వచ్చినప్పుడు దుఃఖపడటం ఎందుకు సిస్టరా అని అంటాడు యోబు. ఎప్పుడు అంటాడు? పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు అంటాడు ఆ మాటలు. దిగట్లేదా? ఏసై తోడుగా ఉన్నాడు. బిడ్డల మాటలు ఏసై తోడుగా ఉన్నాడు. విజయాన్ని దేవుడు మనకిస్తాడు. పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు తొణకడు, నిండుకుండవలే ఉంటాడు. అతనికి సహాయము కూడా అలాగే వస్తుంది. అందుకని ఏం చేయాలి? మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఇంకా కిందకు వస్తే ఇప్పుడు ఇప్పుడు మూల వాక్యంలోకి రండి, నలభై రెండు చూడండి. ఇది నాలుగోది. నాలుగోది పేతురున్నాడు, నేనేం చేయాలి అని అంటే మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, పరిశుద్ధాత్మను పొందాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే అపోస్తుల బోధయందు, అపోస్తుల బోధయందు, అపోస్తుల బోధయందు అంటే నీ ఉపదేశం, నీ సేవకుడు ఎవరైతే ఉన్నారో ఆ బోధలో నువ్వు నిలబడాలి. అపోస్తుల బోధ. నువ్వు ఎక్కడైతే ఏ సంఘములోకైతే ప్రవేశించావో, ఏ సంఘములో ఏ ఉపదేశములో నువ్వు నాటబడ్డావో అక్కడే నిలబడు. అద్భుతమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో. నువ్వు దేవునిలో ఆత్మీయ నీ పునాది స్థిరంగా ఉండాలంటే అపోస్తుల బోధ యందు ఎడతెగక ఉండాలి. ఆదివారం పనులు మానేస్తాం, ఆదివారం చర్చి మానేస్తాం, ఆదివారం అది చేస్తాం, ఆదివారం ఇది చేస్తాం, ఆదివారం అక్కడికి వెళ్తాం, ఆదివారం ఇక్కడికి వెళ్తాం. అవన్నీ మానుకోండి. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీ ఉపదేశం ఏదైతే పొందుకున్నావో అది వినిన రోజు నీ వారమంతా జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ఎప్పుడు కూడా దేవుని సమయం దేవునికి ఇవ్వాలి. యెహోవా దొరుకు కాలమున ఆయనను వెతకుడి. మనం వినిన ఉపదేశములో మనం నిలబడాలి. ఎప్పుడైతే ఆ ఉపదేశములో నిలబడతామో దేవుడు అద్భుతమైన కార్యాలు నీ ఇంటి ఆయన చేస్తాడు. ఎందుకంటే అపోస్తుల బోధయందు అని అంటాడు నాలుగోది. ఐదోది ఏమంటాడు చూడండి, సహవాసం కలిగి ఉండాలి. సహవాసం అంటే ఆత్మీయమైన సహవాసం ఎలా ఉంటుందంటే సంఘములో ప్రతి ఒక్కరితో సంబంధం కలిగి ఉండాలి.
సహవాసములో ఎడతెగక ఉండాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి వారైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఆర్థిక పరిస్థితులైనా, యేసయ్య సంఘాన్ని ఎలా ప్రేమించాడో ఈ రోజు వచ్చిన వారిని కూడా అలాగే ప్రేమించాలి. అందరూ ఆయన రక్తముతో కడగబడ్డారు. ఐదోది ఏంటి? సహవాసమందు ఎడతెగక ఉండాలి. అంటే ఆరోది ఏమంటాడు చూడండి, రొట్టె విరుసుట యందు. అంటే ప్రతి దేవుని బిడ్డలారా, బాప్తిసం తీసుకొని దేవుని సన్నిధికి వచ్చి విశ్వసించి ప్రార్థన చేస్తున్నా నీ జీవితంలో నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రతి బల్లారాధనలో పాల్గొనాలి. అంటే ఇది నేను ఈ నెల అవాయిడ్ చేస్తే బాగుంటుందని ఎప్పుడూ నేను అనుకోలేదు. బల్ల కోసం నా జీవితంలో ఎదురు చూస్తున్న రోజులు ఉంటాయి, ఎప్పుడు దేవునితో ఉందామా అనే దాని. అందుకని ఎప్పుడు కూడా బల్లను అవాయిడ్ చేయకూడదు, బల్లను నిర్లక్ష్యం చేయకూడదు, బల్ల దగ్గరకు రావటానికి అర్హతను కోల్పోకూడదు. కోల్పోయిన ఆళ్ళ తిట్టి, ఏళ్ళ తిట్టి, పిల్లల్ని కొట్టి, పెద్దోళ్ళని కొట్టి, భర్తను తిట్టి, అత్తమామను తిట్టి, కొంతమంది మందిరానికి వచ్చి ప్రభు దరిద్రాన్ని దీనిని కొట్టేసినయ్యా, కోపం వచ్చిందయ్యా, క్షమించయ్యా, పాపాత్మురాలయ్యా, ఈ ప్రార్థన చేయొద్దు. కోపం వచ్చిందయ్యా. కొంతమంది బీపీ నాటు పెట్టుకుంటారు, నాకు బీపీ ఉందని నీకు తెలుసా? ఏ బీపీ ఉంటే నీకు ఏం తెలియదు, ఏం చేయాలో తెలియదా నీకు? టాబ్లెట్ వేసుకో బీపీ ఉంటే. బీపీ ఉంటే కాసేపు ఒక అరగంట ప్రార్థన చేయి, ప్రభు బీపీ తీసేయను, నాకు బీపీ ఉంది. ఇది సర్టిఫికెట్ నువ్వు కోపడటానికి? కొంతమంది ముందే చెప్తారు, నాకు బీపీ వచ్చింది అంటేనా అంటే అదొక వంక. బీపీ వచ్చిందని ఏది ఏది పడితే అనే వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. ప్రతి మనిషి తన స్వాధీనంలో ఉండాలి. మాట జారే తత్వాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. నువ్వు రొట్టె దగ్గరకు రావాలి అంటే ఇది నా శరీరం, ఇది నా రక్తం అని యోసించి భయముతో ఆ రొట్టె దగ్గరకు రావాలి. రొట్టె దగ్గరకు రావాలి అంటే అర్హత ఉండాలి. ఆ అర్హతను మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. నీ జీవితంలో బాప్తిసం తీసుకుని విశ్వాస జీవితాన్ని ప్రారంభించిన ఆ మొదటి రోజు నుంచి పరలోకం వెళ్ళే వరకు ప్రతి బల్లలోనూ పాల్గొనాలి. చివరిగా ఏడోది, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండాలి.
ప్రార్థన చేయుట.
ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలి? ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి. ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి. అమ్మయ్యా, ఐదవ తారీఖు అయిపోయింది, దేవుని స్తోత్రం, బైబిల్ పక్కన పెట్టేసి తల్లి పట్టి వారం రోజులు నన్ను కదిలించొద్దు. ఏ నెల రోజులు ఎరగదీసాము, ఇక్కడ ఎంత ప్రార్థన చేసావు, ఇంట్లో అంతకన్నా బాధ్యతగా ప్రార్థన చేయాలి.
ప్రార్థన ఎలా చెయ్యాలో, దేవుల్లో ఎలా ఉండాలో, సహవాసం ఎలా కలిగి ఉండాలో ఈ నెల రోజులు మీరు తర్ఫీదయ్యారు. ఇది ఇక్కడతో ఆపేయటం కోసం కాదు. ఎప్పుడు మార్చేనా మీ ఎగ్జామ్స్ అయిపోయేది ఏ నెల? ఏప్రిల్కి అయిపోతూ ఉంటాయి. రోడ్లన్నీ ఎలా ఉంటాయో తెలుసా? ఏంట్రా రోడ్లు నిండా పేపర్లు అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయిపోయినాయి, పేపర్లన్నీ రోడ్డు మీద ఉంటాయి. మళ్ళీ కనపడతాయి, ఏంట్రా పేపర్లు రోడ్డు మీద కనపడతాయి, ఇంటర్ ఎగ్జామ్ అయిపోయింది, మళ్ళీ రోడ్డు మీద ఉంటాయి. మళ్ళీ ఏంట్రా పేపర్లు కనపడతాయి, ఇంకేదో ఎగ్జామ్, ఇంకేదో ఎగ్జామ్. అంటే వీళ్ళు ఏంటో తెలుసా, అమ్మయ్యా టెన్త్ క్లాస్ అయిపోయిందని బుక్స్ అన్ని దించి పడేసేస్తారు. ఇంటర్కి వెళ్ళాలో వద్దా ఏంటి చెప్పండి? ఇంటర్ ఎంట్రీ కదా, ఇంటర్ ఏంటి ఎంట్రీ. అందుకే దాన్ని కాల్ ఏజ్ అన్నారు. కాల్ ఏజ్ అంటే పిలిచే వయసు అంటారు. నాకు తెలియదు కాలేజీ అంటే ఏంటో తెలుసా? పిలిచే వయసు. అందరు చెడిపోయేది కాలేజీలోనే. అందుకనే ఇంటర్కి వెళ్ళామంటే ఇంటర్లోకి ఎంటర్ అవడం అంటే చాలా డేంజర్. అది అక్కడి నుంచి డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు వాళ్ళు పట్టుకోవాల్సింది. వదిలేసావా నీ పిల్లల్ని చేతికి రాదు. ఏది టెన్త్ అయిపోయి బుక్స్ చింపేసి ఎమ్మట అయిపోయిందా, ఏ బ్లెస్సి చదువు అయిపోయిందా అమ్మయ్యా అని అనుకుంటాం. కానీ నెక్స్ట్ క్లాసు ఉంటుంది. ఇది కూడా అంతే. ఉపవాస ప్రార్థనలు అయినాయి, నెక్స్ట్ క్లాస్ ప్రారంభమైంది. ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి. ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి అంటే ఈ ఐదో తారీఖుతో అవ్వలేదు, ఐదో తారీఖుతో ప్రారంభమైంది. అద్భుతమైన మేలులు మీ జీవితంలో చాలు. దేవుని బిడ్డలారా, విశ్వాసంతో నిలబడండి. నాలుగోది నాలుగోది చెప్పాలి చెప్పాలి చెప్పాలి. నాలుగోది బోధ యందు, ఐదోది సహవాసం యందు, ఆరోది రొట్టె ఇరుసుట యందు, ఏడోది ప్రార్థన యందు. ఈ ఏడు విషయాలలో ఎడతెగక నీవెప్పుడైతే ఉంటావో నీ ప్రతి ప్రార్థనకు యేసయ్య జవాబునిస్తాడు. తల వంచండి ప్రార్థన. ప్రేమ కలిగిన దైవం, సత్యస్వరూపి, కృపా సమృద్ధిని వారాధిక, ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తాను. పేరు పేరున దీవించండి. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితానికి పునాది సిద్ధాంతాలు ఏడు అన్నాడు. ఏడు మెట్ల మీద సంఘము లేక విశ్వాస కట్టబడాలి. ఆ ఏడు, మొదటిది మారు మనసు, రెండవది బాప్తిసం, మూడవది పరిశుద్ధాత్మ, నాలుగోది బోధయందు, ఐదోది సహవాసము, ఆరోది రొట్టె ఇరుసుటయందు, ఏడోది ప్రార్థన యందు మేము ఎడతెగక ఉండే కృపను యేసయ్య ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ.